మీడియా మిత్రులకు నమస్కారం. సెవెంటీన్త్ సెప్టెంబర్ తెలంగాణ విమోచన దినోత్సవం. ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించి రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారు ఈ యొక్క పత్రికా సమావేశంలో పాల్గొంటున్నారు. వారితో పాటు సి అంజిరెడ్డి ఎమ్మెల్సీ యొక్క విమోచన కమిటీ ఉత్సవాల చైర్మన్, అదేవిధంగా రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఈ యొక్క విమోచన కమిటీ ఉత్సవాల్లో వారు పెద్దలు ఉన్నారు. అదేవిధంగా గువ్వల బాలరాజు గారు ఎక్స్ఎమ్మెల్యే మరియు గూడూరు నారాయణ రెడ్డి గారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, విక్రమ్ రెడ్డి ఈ యొక్క ఉత్సవ సమితి కమిటీ సభ్యులు, దివాకర్ గారు ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు, అదేవిధంగా ఈ సెవెంటీన్ సెప్టెంబర్ సంబంధించిన ఉత్సవ కమిటీ సభ్యులుగా ఉన్నారు. ఈ సందర్భంగా ఈ పదిహేడు సెప్టెంబర్ సంబంధించి ఈ యొక్క చరిత్రను తెలిసేటటువంటి కరపత్రాన్ని, అదేవిధంగా స్టిక్కర్స్ను మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారు వీటిని విడుదల చేస్తారు.
అది మీరు చేయండి, మీరేమంటారు?
దాని తర్వాత మీడియా సమావేశం ఉంటుంది.
ఇదా ఇదా అంజనేయుడు గారు మాట్లాడతారు, తర్వాత అంజనేయుడు గారు మాట్లాడతారు. నేను తర్వాత నా వేరే మీడియా ఉంది. Right, stickers.
దా కుమరయ్య సాబ్, దా ఓపెన్ చేద్దాం. దా ఇట్రమా, ఇట్లా పక్కకు రా, నేను చూసుకున్న బాధ్యత నాది. ఇట్లా పెట్టు చాలా వాళ్ళు ఇక్కడ
ఇగో ఇది అది మధుకర్కి ఇచ్చేసాను.
మీరేం మాట్లాడరా?
నేను తర్వాత మాట్లాడతాను. ఎట్లయినా మళ్ళీ వేరే నా వేరే ఉంది దాంట్లో.
మనం ప్రెస్ మీట్ వేరేది ఉంది, కార్యక్రమం చెప్పేసారు. నేను చెప్పాలి. ఈరోజు విమోచన కమిటీ దినోత్సవ సందర్భంగా పాంప్లెట్ మరియు స్టిక్కర్స్ కూడా రిలీజ్ చేయడము రాష్ట్ర అధ్యక్షులు గారి చేతుల మీద రిలీజ్ చేయడం జరిగింది. దీనికి అన్న రాకేష్ అన్న గారు, అదేవిధంగా నా తోటి ఎమ్మెల్సీ కుమరన్న గారికి, అదేవిధంగా శ్రీవర్ధన్ అన్న గారికి, బాలాజీ అన్న గారికి, గూడు నారాయణ రెడ్డి అన్న గారికి, విక్రమ్ అన్న గారికి, దివాకర్ అన్న గారికి నమస్కారాలు. మనం ఈ కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా రజాకార్ నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర ఆధారిత సినిమా స్క్రీనింగ్ మనం పదకొండు తారీఖు దీనికి ముఖ్య అతిథిగా గవర్నర్ గారు వస్తూ ఉన్నారు. మరి కేంద్ర మంత్రులు ఇద్దరు, మన సంజయ్ అన్న మరియు కిషన్ రెడ్డి గారు, మరి దాంతోపాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తర్వాత స్టేట్ మొత్తము లీడర్స్ అందరూ ఈ సినిమాకు రాబోతూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా విమోచన అధికారికంగా జరపాలని డిమాండ్ చేస్తూ సమావేశాలు నిర్వహించాలి. ప్రతి జిల్లాలో పన్నెండు తారీఖు నుంచి ర్యాలీలు, తర్వాత ఏంటంటే ప్రతి మీటింగ్కు ఒక ఎక్స్ఎమ్మెల్యే వాళ్ళు కూడా ఇన్ఛార్జ్ చేసి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా పదమూడో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ కార్యకర్తలు, నాయకులు జెండాలు పట్టుకొని తన ఇంటి మీద ఎగిరేయాలని ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పద్నాలుగు పదిహేను నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన అమరులైన చరిత్ర స్థలాల సందర్శన ఘనంగా నివాళులు అర్పించాలని, అదేవిధంగా పద్నాలుగు పదహారు రాష్ట్ర స్థాయిలో రౌండ్ టేబుల్ సమావేశాలు, ఎందుకంటే పెద్దలు చాలామంది ఎవరైతే ఉన్నారో ముఖ్యులు, మన రాష్ట్రంలో చాలామంది ముఖ్యులు ఎవరైతే ఉన్నారో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి రజాకారుల నుంచి గతంలో రజాకారులు ఎట్లా అణచివేత అయ్యిందో ఇప్పుడు రజాకారుల నుంచి మనము ఏ విధంగా ఎస్కేప్ కావాలనే ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెడతా ఉన్నాం. పదిహేడో తారీఖు పదిహేడో తారీఖు సెప్టెంబర్ పదిహేడో తారీఖు విమోచన దినము కేంద్ర ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉన్నదో దానికి మన కేంద్ర మంత్రి వారు రాజ్నాథ్ సింగ్ గారు వస్తూ ఉన్నారు. దానికి మొబిలైజేషన్ అవన్నీ కూడా చేయడానికి జరుగుతుంది. పెరేడ్ గ్రౌండ్లో జరిగే ఈ విమోచన దినానికి కేంద్ర మంత్రి గారు వస్తూ ఉన్నారు. దానికి ప్రతి గ్రామంలో జెండా ఎగిరేసి, మన ప్రతి పార్టీ ఆఫీస్లో కూడా జెండా ఎగిరేసి ఈ కార్యక్రమం రావాలని జిల్లా అధ్యక్షులకు అందరికీ పేరు పేరున నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం సెప్టీన్ సెవెంటీన్ సెప్టెంబర్ కార్యక్రమం ఏదైతే ఉందో నైన్టీన్ నైంటీ ఎయిట్ నుండి నైన్టీన్ నైంటీ ఎయిట్ నుండి జరపబడుతుంది. దీ ఈ కార్యక్రమం మీకు అన్ని అందరికీ తెలుసు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో పటేల్ గారు ఆధ్వర్యంలో మనం జయించిన తర్వాత ఇది విలీనం కావడం జరిగింది. కర్ణాటకలో మూడు జిల్లాలు, మహారాష్ట్రలో ఐదు జిల్లాలు. కర్ణాటకలో ఏ ఏది గవర్నమెంట్ వచ్చినా కానీ అక్కడ ముక్తి దివాస్ అనే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మహారాష్ట్రలో కూడా ముక్తి దివాస్ అనే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మన తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు అధికారం రానప్పుడు ప్రతి ఒక్కరూ నేను కూడా విమోచన దినం చేస్తామని బాగా ఎన్నోసార్లు స్ట్రైక్ చేయడం జరిగింది. తను అధికారంలో వచ్చిన తర్వాత తొమ్మిది సంవత్సరాల దాకా కనీసం చీమ కుట్టినట్టు లేకుండా ఎప్పుడైతే ట్వంటీ ట్వంటీ త్రీలో కేంద్ర ప్రభుత్వం అధికారికంగా చేసిన తర్వాత కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడు ఒక కార్యక్రమం తీసుకొని జాతీయ సమైక్య దినం అనే కార్యక్రమం తీసుకో తీసుకోబడ్డది. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు వీళ్ళు కూడా విమోచనం చేయాలి కంపల్సరీ. ఎందుకంటే ఆ రోజు నుంచే మనకు విముక్తి అయింది, విమోచన దినాన్ని చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు కూడా చేసిన తర్వాత జాతీయ పరిపాలనా దినోత్సవాన్ని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది. మేము ఒకటే అంటున్నాం, మీ ఏఐసిసి అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మల్లికార్జున ఖర్గే గారు గుల్బర్గా కూడా దీంట్లోనే ఉండే, మరి ఇదే రజాకార్ల పాలన లేకుంటే నిజాం పాలన ఉన్నప్పుడు ఇదే పరిపాలన కంటిన్యూ జరిగితే ఈరోజు మీ ఏఐసిసి అధ్యక్షుడు ఏఐసిసి అధ్యక్షుడిగా అవుతుండనా, ఇన్నిసార్లు ఎంపీ ఎమ్మెల్యే అవుతుండనా ఒక్కసారి ఆలోచించుకోవాలి. కనీసం వీళ్ళకన్నా చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎట్టి పరిశ్రమలో అధికారికంగా నిర్వహించాలని మా డిమాండ్. రాష్ట్ర అధ్యక్షుడు గారు ముంగట మేము ఒకటే చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత తొలి సంతకం కంపల్సరీ దీని మీద చేపిస్తామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై. ఇప్పుడు మీరు మాట్లాడేదానికి మేము ఉంటాం.
ఆంటోనీ పిలిచింది కాసం కాసం ఆంటోనీ ఇద్దరు.
నువ్వు ఉండు.
కాసం
నారాయణ రెడ్డి మీరు ఇక్కడ కూర్చుంటా
ప్రెసిడెంట్కి పంపిన దాంట్లో టైం లిమిట్ ఒకటి. మొన్న సుప్రీం మొన్న సుప్రీంకోర్టు ఇచ్చింది ఏంటంటే ప్రొవిజో టూ కింద ఇచ్చింది, not on this
అన్న అన్న Press మీట్లో మనం ఉన్నాడు.
proviso two. This is the proviso two. This is the proviso two, second proviso. దీని కింద టైం లిమిట్ ఇచ్చింది.
సో టైం లిమిట్ లేదు, దానికి దానికి లేదు. You give any time.
No time limit under constitution. ఇంకోటి, వాళ్ళు పంపించిన బిల్లు ఇది. ఈ బిల్లు పంపించారు, అది ఏప్రిల్లో పంపించారు.
ఇప్పుడు అప్పుడు ఇప్పుడు వేరే బిల్ కాదు. అందరికీ నమస్కారం. ఈరోజు పేపర్లు అంతా కూడా ప్రచార ప్రసార సాధనాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు కామారెడ్డి డిక్లరేషను, మళ్ళీ బీసీ రిజర్వేషన్లు ఇవన్నీ తెర మీద తీసుకొచ్చి వాళ్ళు వైఫల్యం చెందారని చెప్పేసి ఒప్పుకోకుండా భారతీయ జనతా పార్టీపై ఆ నెపం దోయాలని ప్రయత్నం చేస్తున్నారు. కేంద్రమే బాధ్యత, బీజేపీదే బాధ్యత ఇవి చెప్తా ఉన్నారు. నిజంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీ సామాజిక వర్గానికి నలభై రెండు శాతము రిజర్వేషన్ ఇవ్వాలనే చిత్తశుద్ధి ఉంటే న్యాయపరమైనటువంటి ఒక ప్రక్రియలోనే వీళ్ళు చిత్తశుద్ధి చూపెట్టేవాళ్ళు. నేను ఢిల్లీలో పత్రికా సమావేశంలో స్పష్టంగా చెప్పాను, నలభై రెండు శాతం రిజర్వేషన్లు అప్పుడు ఉన్నటువంటి ఒక పంచాయతీరాజ్ చట్టం కింద మీరు చేయలేరు, దాన్ని మార్చాలి, అమెండ్మెంట్ చేయాలని చెప్పాను. ఆ మాటకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు వాళ్ళకి అర్థం కాక ఈ బీసీకి వ్యతిరేకం అని చెప్పి అదే అని చెప్పేసి మాట్లాడారు. మళ్ళీ చేసిన పని ఏంది? నేను ఇచ్చినటువంటి సలహా మీదనే, నేను ఇచ్చినటువంటి ఒక సూచన ఒక మీ ఆ టైప్లోనే మొన్న అసెంబ్లీ పెట్టి రెండు వందల ఎనభై ఐదు సెక్షన్ ఏదైతుందో టూ ఎయిటీ ఫైవ్ సెక్షను అసెంబ్లీలో దాన్ని గ్రామ పంచాయతీ యాక్ట్లో సవరణ చేశారు. నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా, two eighty five act section మీరు అమెండ్మెంట్ చేయకుండా, దాన్ని సవరణ చేయకుండా మీరు రిజర్వేషన్ తీసుకురాలేరు, అది పొరపాటు అవుతుంది అని చెప్పాను. ఎందుకంటే దాంట్లోనే మెన్షన్ చేసిన ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ అని సుప్రీంకోర్టు జడ్జ్మెంట్. ఇప్పుడు వాళ్ళు చేశారు, ఇప్పుడు చేశారు. ఎందుకు చేశారు? అప్పుడే చేయొచ్చు కదా, అప్పుడు ఎందుకు చేయలే?
వాళ్ళకు కూడా న్యాయ సలహాకారులు ఉన్నారు కదా, అభిషేక్ మను సింఘ్వి లాంటి వాడు, సల్మాన్ ఖుర్షీద్ లాంటి వాళ్ళు, మేధావులు ఉన్నారు అక్కడ. ఆయనకు కపిల్ సిబ్బాల్ లాంటి వాళ్ళు, వాళ్ళ పార్టీకి సంబంధించి చాలామంది మేధావులు ఉన్నారు, న్యాయవాదులు. మరి వాళ్ళని సంప్రదించకుండా చేశారా? మీరు కామారెడ్డి డిక్లరేషన్లోనే నలభై రెండు శాతం డిక్లేర్ చేసినప్పుడు ఇవన్నీ కూడా పట్టించుకొని న్యాయమైనటువంటి ఒక అన్ని చూసుకొని చెప్పిన అనుకున్నాం మేమైతే. ఊరికే అట్లా ప్రజల్ని మోసం చేయడానికి చెప్పినట్టు మేము అనుకోలే. కానీ ఈరోజు ప్రజలు గమనించారు, తెలంగాణ బీసీలు గమనించారు. మీరు ఆ రోజు కామారెడ్డిలో చేసినటువంటి బీసీ డిక్లరేషన్ కాదు, అది బీసీ బిట్రయల్, అది బీసీ ఘోషణ కాదు, బీసీకు ద్రోహం అనే విషయాన్ని కూడా ఈరోజు నేను చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఏ రోజైతే డిక్లరేషన్ చేశారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు ఇరవై నాలుగు నెలలు దాటిపోయింది, అంటే రెండు సంవత్సరాలు దాటిపోయింది మనకు. ఈ రెండు సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఇంతవరకు దానిపైన ఆలోచన ఎందుకు రాలేదు కాంగ్రెస్ పార్టీకు? బిల్లు తీసుకువచ్చారు, బిల్లు బీజేపీ సపోర్ట్ చేసింది, మా రాకేష్ రెడ్డి గారు ఉన్నారు, మా ఎమ్మెల్సీలు ఉన్నారు, కౌన్సిల్ సపోర్ట్ చేశారు, మా అసెంబ్లీలో సపోర్ట్ చేశాం. ఇప్పుడు మీకు కేంద్రం ఎక్కడ అడ్డం వచ్చిందండి? మీరు అమెండ్మెంట్ చేశారు, గవర్నర్కి పంపించారు బిల్లు, వారి దగ్గర ఉన్నది, అది రాగానే మీరు అనౌన్స్ చేయండి. గతంలో కూడా మీరు చెప్పింది అదే, మీకు చిత్తశుద్ధి ఉంటే అమెండ్మెంట్ చేసి నోటిఫికేషన్ ఇవ్వాలి. గవర్నర్ ప్రెసిడెంట్ సంబంధం లేదు ఇది. నిజంగా కూడా ప్రెసిడెంట్కు సంబంధం, ప్రెసిడెంట్ దగ్గర పంపిస్తే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర దేశవ్యాప్తంగా కూడా అన్ని బిల్స్ వస్తాయి. అవన్నీ బిల్స్ కూడా అసైన్మెంట్కు అకార్డింగ్ అకార్డింగ్ ఆ లైన్గా వస్తాయి. అది డిలే అవుతుంది, అంత దూరం పోవాల్సిన అవసరమే లేకుండా మీకు ఇక్కడే అమెండ్మెంట్ చేసి గవర్నర్ దగ్గర గవర్నర్ అరవై రోజుల్లో దాన్ని అసెంట్ పంపిస్తాడు. అది మీ మధ్య మీరు గవర్నర్ చూసుకున్నటువంటిగా అది అడ్మినిస్ట్రేటివ్ రిలేషన్స్ అది. కానీ మొన్నటి వరకు బీజేపీ అడ్డుపడుతుంది. బీజేపీ ఎక్కడ అడ్డుపడ్డదంటే కేంద్ర ప్రభుత్వం అడ్డం ఎక్కడ పెట్టిందండి? మీకు న్యాయ సలహాలు అడ్డుపడ్డదా? మీ న్యాయ ఒక ప్రక్రియలు అడ్డపడ్డదా? మీ బిల్లుకు అడ్డం పడ్డావా? ఎక్కడ పడ్డా అడ్డం పడ్డాం? మీరు సవరణ చేయకుండా తప్పుడు లెక్కలని పంపిస్తే అది ఎవరు చూస్తారు అది? కాబట్టి ఈరోజు కూడా నేను స్పష్టంగా చేస్తాను, తెలంగాణ ప్రజలని, తెలంగాణ ఓబీసీలను ఈరోజు కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తూ ఉంది. ఈ యొక్క కామారెడ్డి డిక్లరేషను వీళ్ళు చేసినటువంటి వాగ్దానము వీళ్ళు ప్రజలకు వారి వాళ్ళు చూపెట్టాలి, వాళ్ళ ప్రజలకు వాళ్ళు అమలుపరచాలని చెప్పేసి వాళ్ళందరూ కోరుతున్న సమయంలో మీరు మా మీద రాలేయడము, మా మీద నెపం వేయడం అనేది ఇది పొరపాటు. మీకు చేతకాత చెప్పండి, మీ చేత కాబట్టి చెప్పండి. మీరు నలభై రెండు శాతం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చి మీ ఇస్తాం, మీరు ఎట్లా మీరు ఈ రకంగా మీ మీరు చేయలేని పని మా మీద దోస్తే ఎట్లా?
You have failed in your duties. మీరు ఇప్పుడు కూడా మీరు రాజకీయం చేస్తా ఉన్నారు. అదే కామారెడ్డి గడ్డ మీద మీరు నలభై రెండు శాతం మీరు ఇస్తా అని చెప్పారు. ఏ రోజైతే నలభై రెండు శాతం మీరు ఇస్తారో అప్పుడే మీకు కామారెడ్డి గడ్డ మీద మాట్లాడే అధికారం ఉంది, అప్పటి వరకు లేదని చెప్పేసి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని చెప్తాను. ఇటువంటి అబద్ధాల యొక్క వాగ్దానాలతో, ఇటువంటి యొక్క మోసపూర్వకమైనటువంటి మాటలతో మీ చర్యలన్నీ కూడా ఈరోజు బీసీలకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఈరోజు బీసీలకు ఇంకా మీరు తప్పుడు చేస్తారు. ఇరవై నెలలు అయిపోయింది, వీళ్ళు సర్పంచ్ కాలం అయిపోయింది, రెండు నెలలు అయిపోయింది, రెండేళ్ళు అయిపోయినాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ వాళ్ళ టర్మ్ కూడా అయిపోయింది. ఇంతవరకు మీరు ఎన్నికలు పెట్టట్లేదంటే ఎంత ఎంత నష్టము ఈ రాష్ట్రానికి కూడా చూడాలి. సెవెంటీ థర్డ్ సెవెంటీ ఫోర్త్ అమెండ్మెంట్లో రావాల్సినటువంటి ఒక నిధులు ఏదైతే ఉన్నాయో అవి కూడా అయిపోయినాయి. పదహారు వందల కోట్లు అది ఇప్పుడు మూడు వేలు అయినాయి. పదహారు వందల కోట్లు అప్పుడు ఇప్పుడు మూడు వేల కోట్లు రావాల్సింది. ఇది ఎవరు ఎవరు భరిస్తారు? మీరు చేసిన తప్పుకు రాష్ట్రం ఎందుకు వాళ్ళు సఫర్ కావాలి? ఈరోజు ఈ తెలంగాణకు నష్టం జరుగుతుందంటే కాంగ్రెస్ పరిపాలన వల్ల. మీకు పరిపాలన రాకపోతే చెప్పండి, నేర్పేటోళ్ళు చాలామంది ఉన్నారు మీకు. ప్రజలు కేంద్రం మెడ ఉంచైనా మేము సాధిస్తాం. కేంద్రం మెడ కాదు, తెలంగాణ ప్రజలు మీ భర్తం పడతారు చూడండి. తెలంగాణ ప్రజలు మీ కాళ్ళు గుంజుతారు, మీరు చూడండి. ఈరోజు ఇంత అబద్ధాల ప్రచారాలు చేయకూడదు. నిజంగా మీకు ఇప్పటికైనా మీ తెలంగాణ ప్రజలకు మీరు మాకు తప్పైపోయింది, మీరు చేయలేము అని చెప్తే చెప్పండి, మీరు మేము చేసి చూపెడతాం. కానీ మీరు చేయలేని చేయలేరు కాబట్టి, చేయడం మీకు ఇష్టం లేదు కాబట్టి, మీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి మీరు బీజేపీ మీద, బీజేపీ ఎంపీల మీద మాట్లాడటం ఏతుందో చాలా పొరపాటు. బీసీలు అని అంటారు, దత్తాత్రేయ గారు వైస్ ప్రెసిడెంట్ చేయమంటారు, మీరు మాత్రం రెడ్లకు ఇస్తారు. ఇది ఎక్కడ న్యాయం అంటే నాకు అర్థం కాదు. మీరు ఇది చెప్తారు, ఇంకో ఇది చెప్తారు. మీ ఇవన్నీ ఒక మాటలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇన్ని మాటలు మాట్లాడి బీసీలకు ఏం న్యాయం చేసిందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఇరవై నాలుగు నెలల్లో బీసీల పేర్ల మీదనే మీరు రాజకీయం చేస్తున్నారు, కానీ బీసీలకు చిత్తశుద్ధితో వాళ్ళకు అప్లిఫ్ట్మెంట్ లేదు, ఎంపవర్మెంట్ లేదు, సాధికరణ లేదు, వాళ్ళకు పైకి తీసుకొచ్చే ఆలోచన ఈ ప్రభుత్వం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ యొక్క ఏదైతే బీసీలకు అన్యాయం చేస్తుంది, నిజంగా కూడా ఈరోజు వాళ్ళు పంపించినట్టు ఏదైతే ఉందో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు ఆ bill two thousand twenty five bill number four of two thousand five ఈ రెండు హౌస్లు కూడా పాస్ చేసిన తర్వాత ఇది ప్రెసిడెంట్ పంపించిన తర్వాత ఎమ్మడే ప్రెసిడెంట్ దానికి యాక్సెప్ట్ చేసిన చాలా బిల్స్ మీద పెండింగ్ ఉంటాయి. సరే, ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, మన ఏదైతే సుప్రీంకోర్టులో ఉందో ఆ సుప్రీంకోర్టులో కూడా టైం లిమిట్ మీద ఉంది. కానీ వీళ్ళు పంపించిన బిల్ ఏదైతే ఉందో ప్రెసిడెంట్ పంపిస్తే there is no time limit.
కాబట్టి టైం లిమిట్లు ఇతని టైంలో ఇన్ని టైంలో పంపించాలని ఇక్కడ లేదు. కాబట్టి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఉండవన్నీ కూడా చూసుకుంటూ వాళ్ళు పంపిస్తారు. కాబట్టి మీ దగ్గర option was to speak to the governor. ఇప్పుడు గవర్నర్ దగ్గర పంపించారు, వారికి అరవై రోజులు టైం ఉంది. మీ అరవై రోజులు టైం ఉంది. టైం అయిన తర్వాత మీరు నోటిఫై చేయాలి, మీరు జియో తీయాలి ఎలక్షన్స్ కోసం. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీరు జియో తీయండి, మీరు నోటిఫై మేము సపోర్ట్ చేస్తా ఉంటున్నాం కదా, మీరు ఎందుకు తీయట్లేదు? ఈ ఎన్న ఎన్నిక ఆలోచన చేశారు? రెండు రెండు బిల్లు ఒకటే సబ్జెక్ట్ మీదనా? ఫస్ట్ బిల్ పాస్ చేశారు, రెండో అదే ఇదే బిల్లు ఫస్ట్ అప్పుడే పాస్ చేస్తే అయిపోతుంది కదా, అమెండ్మెంట్ చేసి ఎందుకు చేయలే? ఇంతకాలం వేస్ట్ అయిపోయింది కదా. కాబట్టి తుగ్లక్ వ్యవహారాలు చేయకూడదు. ప్రభుత్వం పరిపాలన అవుతుందో ఇది తుగ్లక్ కన్నా వరస్ట్ పరిపాలన అయిపోయింది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈ తుగ్లక్ పరిపాలన ఆపేసి ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేయండి. మీ యొక్క వాగ్దానాన్ని మీరు నిరూపించండి, మీ వాగ్దానాన్ని మీరు వారు నిర్వహించండి. అంతేగాని మీ యొక్క వైఫల్యాన్ని బీజేపీ మీదను కేంద్రం మీదను వేయకండి అని చెప్పేసి కూడా నేను కాంగ్రెస్ పార్టీకి హితవు పడుతున్నాను. మళ్ళీ మెడలోంచి మేము చేయిస్తాం, అది చేయిస్తాం అంటే ఇక్కడ మెడలోంచి కాదు, ప్రజల కోసం మేము ఏదైనా చేస్తాం. అది మీకు మిమ్మల్ని ప్రజలు మయవస్తారు, మీ యొక్క భర్తం పడతారు రాబోయే రోజుల్లో మీ ఓబీసీలకు మోసం చేస్తున్న విషయాన్ని కూడా మీ ద్వారా ఈరోజు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే సెవెంటీన్ సెప్టెంబర్ ఉన్నది, మరి రాజ్నాథ్ సింగ్ గారు కూడా సెవెంటీన్ సెప్టెంబర్ నాడు పరేడ్ గ్రౌండ్ రాబోతున్నారు. మరి వారు తర్వాత అదేవిధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం కూడా ఆ రోజు ఆవిష్కరణ అవుతుంది. ఈ రెండు ఈరోజు కార్యక్రమం కోసం ఈ యొక్క పత్రికా విలేకరి సమావేశం మేము పెట్టడం జరిగింది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
సార్ సార్ మీరే మీరు అధికారంలోకి వస్తే చేస్తారా, ఎప్పుడు చేస్తారు? ఎందుకంటే వాళ్ళు కూడా మీరే అడ్డుపడుతున్నారని చెప్తున్నారు. బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ ఒక మాట మోడీకి చెప్తే వెంటనే ఇంప్లిమెంట్ అవుతుంది, ఎందుకు చెప్పట్లేదు? కొంచెం బీసీలు అయ్యింది కూడా చాలా మంది బీసీలు అడ్డుకుంటారు. రామచంద్రరావు ఎట్లాగో బీసీ ద్రోహి, ఆయన బీసీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తారు. మోడీకి చెప్పొచ్చు కదా, లేకపోతే రాష్ట్రంలో తిరగనీయమని బీసీసీ అంటున్నారు.
అన్ని అన్ని బిల్స్ అన్ని కార్యక్రమాలు మోదీకి చెప్పి చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ వీళ్ళు చేస్తారు చెప్పండి, మోదీకి చెప్పి చేస్తారు చెప్పండి, మేము మేము మోదీకి చెప్తాం. మీకు ప్రజలు పరిపాలన చేయడానికి ఐదు సంవత్సరాలు ఇచ్చారు, మీకు ఎంపీ ఎమ్మెల్యేలు ఇచ్చారు, మీరు పరిపాలన చేయాలి. ఇక అదే కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసింది, సంజయ్ ముఖ్యమంత్రి చేయండి. ఇక్కడ మీరు ఎందుకు ముఖ్యమంత్రి? అక్కడ మీరు అన్నీ కూడా వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారు. ఎవరు ఇక్కడ బీసీ ద్రోహి లేరు, అందరు బీసీ మిత్రులమే అందరం కూడా. ఎవరు భారతీయ జనతా పార్టీకే మెయిన్ బలమే బీసీలు, ఓబీసీలే బీసీలకు బీజేపీ బలం. మా ప్రధానమంత్రి ఓబీసీ, మా ఒక ఓబీసీ కమిషన్ తెచ్చిందే బీజేపీ, దానికి రాజ్యాంగ భద్రత తీసుకొచ్చింది. ఇరవై ఏడు మంది మినిస్టర్లు తీసుకొచ్చిందే బీజేపీ.
డాక్టర్ లక్ష్మణ్ గారు
డాక్టర్ లక్ష్మణ్ గారిని ఎంపీ చేసిన బీసీ బీసీలు చెప్పి మేము చేసినాం. వాళ్ళు ఎక్కడ చేశారు చెప్పండి చెప్పండి.
O B C president
వాళ్ళ ఒక లిస్ట్ చేయమని చెప్పండి. వాళ్ళు ఎంతమంది ఓబీసీలకు న్యాయం చేశారు? మొన్న చైర్మన్ ఇచ్చారు, ఎంతమంది బీసీలకు ఇచ్చారు? క్యాబినెట్లో ఎంతమంది బీసీలు ఉన్నారో చెప్పమని చెప్పండి. ఇద్దరు ముగ్గురు, ఇద్దరికి ఇద్దరే. మొన్న ఎవరైనా ముగ్గురు ఇచ్చినట్టుంది మేము అడుగుతూ మేము చెప్పిన తర్వాత అది కూడా మీ ఊరికే చెప్తా ఉంటే బాగుండని చెప్పి ఒకటి పెట్టారు ఇంకోటి. కాబట్టే భారతీయ జనతా పార్టీ ఈరోజు రాష్ట్రంలో బీసీలకు న్యాయం చేయాలంటే కేవలం బీజేపీ మాత్రమే. దేశంలో బీజేపీ బీసీలకు న్యాయం చేయాలంటే బీజేపీ మాత్రమే. ఈరోజు కేల్కర్ కమిషన్ రిపోర్ట్ దగ్గర దగ్గర నుంచి ఇప్పటి వరకు చూసినటువంటి ఒక సంఘటన చూస్తే బీసీలకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇక దాన్ని దాన్ని ఆ సబ్జెక్ట్లో బోధలుసుకునేది అది పెద్ద సబ్జెక్ట్ అది. కాబట్టి ఈరోజు ఈ తెలంగాణ కామారెడ్డి డిక్లరేషను వీళ్ళు చేయకూడదు, అది ఓన్లీ బిట్రేలు. కామారెడ్డి బీసీల ద్రోహం చేసినటువంటి ఒక దినం అది. కామారెడ్డిలో పెట్టే మీరు మీటింగు అది బీసీ ద్రోహం దినం కింద భావిస్తుంది భారతీయ జనతా పార్టీ. కాబట్టి మీరు ఏ రోజైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ దాంట్లో పది శాతం ముస్లిమ్స్ రిజర్వేషన్ లేకుండా నలభై రెండు శాతం నలభై రెండు బీసీలకు ఇస్తేనే ఆ రోజు మీరు కామారెడ్డి డిక్లరేషన్ కామారెడ్డిలో మీకు మీటింగ్ పెట్టే అధికారం ఉంది, లేకుంటే మీకు లేదు అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ స్పష్టం చేస్తూ ఉంది. Thank you. చలో, thank you. Right.
ఉంటున్నా పోతున్నా.